Kalki part 2 shooting ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రభాస్ అభిమానులకు అదిరిపోయే అప్డేట్ వచ్చేసింది. ఈ మూవీ షూటింగ్ 2025 మిడ్ జూన్ లో మొదలవుతుందని రివీల్ చేసేశారు director nag ashwin. ఈ ఫ్రాంచైజీలో deepika padukone ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే రీసెంట్ గా తనకు కూతురు పుట్టడంతో ప్రస్తుతం నెమ్మదిగా కోలుకుంటోంది దీపిక. ఇక deepika padukone అందుబాటులోకి రాగానే కల్కి సీక్వెల్ షూట్ చేయాలని నాగ్ అశ్విన్ ప్లాన్ చేస్తున్నారట. ఇక ఫస్ట్ పార్ట్ లో బాలీవుడ్ భామలు deepika padukone, Disha Patani female lead roles లో నటించగా లెజెండరీ యాక్టర్లు amitabh bachchan, kamal haasan, rajendraprasad, పశుపతి ఇతర కీలక పాత్రలు పోషించారు. బెంగాలీ నటుడు శాశ్వత చటర్జీ విలన్ గా చేశారు. మరి సీక్వెల్లో ఎవరెవరు కనిపించబోతున్నారు, కొత్త పాత్రలు ఏమైనా యాడ్ అవుతాయా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇక నాగ్ అశ్విన్ ప్రస్తుతం దానికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ లో బిజీ బిజీగా ఉన్నారట. షూటింగ్ ప్రారంభం కాగానే మొదటి షెడ్యూల్లో kamal haasan పై కీలక సన్నివేశాలను తెరకెక్కించనున్నారనేది latest news. Kalki first part లో యాస్కిన్ సుప్రీం గా తెరపై కనిపించింది కాసేపే అయినా కమల్ తన నటనతో ఆ పాత్రకు ప్రాణం పోశారు. కల్కి 1 కంటే 2లోనే తన పాత్ర ప్రధానంగా ఉంటుందని kamal haasan ముందు నుంచి చెప్తూ వస్తున్నారు. ఈ సినిమాకు కర్ణా 3102 BC అనే టైటిల్ పెట్టనున్నారని సమాచారం. కల్కి సీక్వెల్ గా తెరకెక్కనున్న ఈ సినిమాలో పురాణాల గురించి ఎక్కువగా చూపించనున్నారట. కల్కి సినిమాను కర్ణుడి పాత్రతో ముగించారు కాబట్టి దానికి సీక్వెల్ గా వస్తున్న ఈ సినిమా కథంతా కర్ణుడి పాత్ర చుట్టూనే తిరుగుతుందంటున్నారు. ఇక అమితాబ్ చేసిన అశ్వత్థామ పాత్రను ముగిస్తారా లేదా కొనసాగిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనా Kalki 2 మొదలవ్వకముందే అంచనాలను పెంచేస్తోంది. మరి రెండోసారి వస్తున్న కల్కి ఈసారి ఏ కలి సృష్టిస్తాడో చూడాలి.